తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం మల్దకల్ మండలం ఎల్కూరు గ్రామం. ఈ గ్రామంలో అనిత టిఫిన్ సెంటర్ ఎదురుగా రాజు అనే వ్యక్తి కిరాణా షాప్ నడిపించడం జరుగుతుంది. ఈ కిరాణా షాప్లో రాజు అనే వ్యక్తి అక్రమంగా మద్యం,గుట్కా, రాజ్ ఖైనీ, తంబాకు, అలాగే పెట్రోల్ ఇంధనం అబ్కారీ డిపార్ట్మెంట్ నుండి కానీ సివిల్ డిపార్ట్మెంట్ నుండి కానీ ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా విక్రయించడం జరుగుతుంది. ఇలా అక్రమ విక్రయాలు విక్రయించడం ద్వారా ప్రజల ఆరోగ్యాలు పాడవడం కాక అనేకమైన క్యాన్సర్ వ్యాధులకు గురికాక తప్పదని గ్రామ ప్రజలు అంటున్నారు. ఈ అక్రమ విక్రయాలను అరికట్టి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
శుభం శుభం తెలియని వారిపై అఘాయిత్యాలు, అయిన వారికి శోకాలు, జీవితాలు చిత్రాలు.
క్రైమ్ రిపోర్ట్ ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు.
పానాల మీదకి వచ్చినప్పుడు ఎవ్వడిని లెక్క చేయొద్దబ్బా. మొత్తం జీవితమే బర్బాద్ అవుతున్నప్పుడు ఇంకా పెద్ద చిన్న ఏం లేదు, ఎవరినైనా ఎదిరించాలి, ఎవరితోనైనా తలపడాలి, ఎవ్వరు ఎదురుగానైనా నిలబడాలి. గప్పుడే వాళ్ళు లైన్లోకి వస్తారు, మన జిందగీ నిలబడుతుంది. అన్నింటికీ ఏడ్చుడు పెడితే ముందుకు పోలేం. ఒక్కోసారి పెద్ద పెద్దోళ్ళే కిక్కురు మనకుండా కూసుంటారు గాని చిన్నోళ్ళే నిలబడి ఫైటింగ్ చేస్తారు.
గట్లుంటది మరి. బలం అనేది కండల్లా కాదు భయ్, గుండెల్లో ఉండాలి. అది ఉంటే ఎట్లాంటి కష్టాన్నైనా ఫేస్ చేయొచ్చు అని ఇగో ఈ చిన్న జీవి నిరూపించింది. తన గూడును కూల్చేస్తున్నది భారీ ట్రాక్టర్ అని తెలిసిన ఆ చిన్న పక్షి తన బిడ్డలను కాపాడుకునేందుకు పిడికెడంత లేని పక్షి ఏకంగా పెద్ద ట్రాక్టర్కి ఎదురెళ్ళింది. ఎందుగా నా గూటిని కూలుస్తావా, ముందు నన్ను దాటుకొని నా గూటి జోలికెళ్ళు, నువ్వు ఎంత టోనివైతే నాకేంది, నా బిడ్డల జోలికి వస్తే ఈ అబ్బా తగ్గేదేలే, నరికి
అగ్గిపెట్టె ಎಲ್ಲಾರು ఇది.
ఇచ్చినావు కదా.
అగ్గిపెట్టె గ్లాసు ఎలా
పోగులు పెట్టేస్తా అని తొడగొట్టింది. దాని
ఏమొద్దు,
వేరే వస్తలేదా?
పౌరుషాన్ని దాని ధైర్యాన్ని చూసి ముచ్చటపడిన ట్రాక్టర్ డ్రైవరు బండి ఆపేసి తల్లి పక్షికి గూటికి ఒక సెల్యూట్ చేసి వెనకడిగేసి వెళ్ళిపోయిండు.
వేరే వస్తుంది. నేను ఈడ అమౌంట్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ కొట్టిన.
చూసిర్రా అన్నలో, పోరాడితే పోయేదేముండదు బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు ఈ బుజ్జి పక్షి సైతం పోరాడి గెలిచింది.
ఉద్యోగులను వెంటాడుతోన్న కూటమి ప్రభుత్వం, అధికారులే లక్ష్యంగా వే.